హలో అండి, నమస్తే. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో మనం ఈరోజు చూడబోయే కలెక్షన్స్ అన్నీ కూడా మంచి డైలీ వేర్ శారీస్ అండి. అయితే డైలీ వేర్ శారీస్ అంటే మరి క్వాలిటీ ఎలా ఉందో అనుకోవద్దండి, క్వాలిటీ చాలా బాగుంది. ఇందులో మంచి డిజైనర్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. క్వాలిటీ అయితే బెస్ట్గా ఉంది, అందులో ఎటువంటి డౌటు లేదు. ఓకే, ఎవరైనా మన ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీ నచ్చిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా మన వీడియో షేర్ చేయండి. సో చూడండి, ఇది వచ్చేసి మామూలు డైలీ వేర్ శారీనే. మన లేడీస్ మనం ఏమనుకుంటామండి, మంచి శారీ బాగుండాలి, క్వాలిటీ బాగుండాలి, తర్వాత కలర్స్ మంచిగా ఉండాలి, అంతకంటే బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉండాలి, కట్టుకుంటే బాడీకి హగ్గింగ్గా ఉండాలి అన్నీ మనం అనుకుంటాం కదా లేడీస్. సో అన్నీ కూడా ఈ శారీస్లో ఉంటాయండి. మనకు రేటు కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తాయి. ఈ శారీ ఫ్యాబ్రిక్ నేమ్ వచ్చేసండి నజారా జార్జెట్ అండి. క్వాలిటీ అయితే ప్యూర్ నజారా జార్జెట్ ఇలా వస్తాయండి. మంచి డిజిటల్ ప్రింట్లో వచ్చేస్తాయి అన్నమాట మనకి. శారీ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్స్తో వస్తుందండి. స్టార్టింగ్ నుంచి ఇలా. బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లెయిన్ వస్తుంది. ఇది బ్లాక్ కలర్ అండి శారీ. సో ఈ శారీ ఎవరైనా కట్టచ్చండి. మంచి టీనేజ్ అమ్మాయిలు కూడా బాగా నీట్గా ఈ బ్లౌజ్ని స్టిచ్ చేయించేసుకొని డబల్ స్లీవ్స్ బెల్ట్స్ పెట్టుకొని కుట్టించుకుంటే కూడా చాలా అంటే చాలా ట్రెండీగా లేటెస్ట్గా ఉంటాయండి ఈ శారీస్. ఇంకొకటండి, ఈ శారీలో ఒక మ్యాజిక్ ఉంది. ఏమంటే ఇప్పుడు మీరు చూసారు కదా, ఈ శారీ ఓపెన్ చేసిండేది క్లాత్ కూడా మీకు మరీ ట్రాన్స్పరెంటెడ్ అని లేకున్నట్టుగా ఇలా ఉందండి శారీ. అసలు మనం ఎంత ఇది చేస్తే కూడా ముదరదండి, ముడతలు పడేటువంటిది కాదు.
ఇందులో మంచి మంచి మీకు కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, అనమాట ఈ ఫ్యాబ్రిక్.
చూపిస్తాను. ఫస్ట్ మనం చూస్తుండేది బ్లాక్. నేను అన్ని శారీస్ ఓపెన్ చేయను. మొత్తం శారీ అంతా కూడా ఇలాగే పెద్ద ఫ్లవర్స్తో వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇది నేవీ బ్లూ అండి. ఎవరికైనా నచ్చినట్లయితే ఇలానే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇది నేవీ బ్లూ. ఇది మంచి డార్క్ పింక్ అండి. మీకు వీడియోలో రెడ్లా కనిపిస్తోంది, డార్క్ పింక్ కలర్ ఇలా ఉంది. ఇందులో ఉన్న కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఇలా వస్తాయన్నమాట. మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి. ఇది కూడా లైట్ ఎల్లో అండి. మీకు ఇక్కడ కొంచెం ఆఫ్ వైట్ మాదిరిగా కనిపిస్తూ ఉంది. అయితే లైట్ ఎల్లో.
చూడండి, ఇలా ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ వస్తుందండి. ఇంకొకటండి, ఈ శారీస్ శారీనే వేర్ చేయాలనేది ఏం లేదు, మంచిగా లాంగ్ ఫ్రాక్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. పిల్లలకి ఎవరికైనా బాగా పెద్దవాళ్ళైనా మనమైనా కానీ మంచి మొత్తం ఒక శారీని అంతా కూడా బాగా ఫ్రిల్స్ పెట్టేసి ఫుల్గా బాగా మంచి గోల్ పెట్టి లాంగ్ ఫ్రాక్ కుట్టించుకున్న, ఫ్రాక్స్ కుట్టించుకున్నా కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. ఓకే, ఇది బాటిల్ గ్రీను. ఇది వచ్చేసి హ్యాష్ కలర్. ఇది హ్యాష్. అంటే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇది రామా గ్రీన్ అండి. చూడండి, రామా గ్రీన్. ఓకే, ఇందులో ఈ డిజైన్లో ఉన్న కలెక్షన్స్ అయితే ఇవి. ఇందులో కూడా ఇందులో మొత్తం అయిపోయినాయి, ఉన్నవి కేవలం రెండో మూడో పీసులు ఉన్నాయి. అది కూడా మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది చూడండి, ఇది కూడా అంతే ఫ్లవర్ డిజైన్లో వచ్చేసింది. ఇలా వస్తుందండి అంతా కూడా, ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్ డిజైన్స్లో వస్తుంది మనకు. బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ పార్ట్ ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది. శారీ అంతా కూడా ఇలా. ఇవి కూడా అంతే అండి, సేమ్ ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్స్లో వచ్చేస్తాయి. అయితే కొంచెం చేంజబుల్గా ఉంటుందండి కలర్స్. ఈ కలర్లో ఈ శారీలో ఉన్న కలర్స్ కాకుండా కొంచెం వేరియేషన్ ఉంటుంది. ఇలా పర్పల్, ఎల్లో, బ్లూ ఇలా ఒకటి. తర్వాత ఇందులో కొంచెం గ్రీను, మస్టర్డ్ ఎల్లో, ఇలా కొంచెం కొంచెం డిఫరెంట్గా కలర్స్ వస్తాయి. ఈ శారీస్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సేమ్ ఫ్యాబ్రిక్ అండి, ఇది కూడా నజారా జార్జెటే. ఇందులో మూడే ఉన్నాయండి కలర్స్. ఇందులో అయితే ఒక 2 అయిపోయినాయి, ఇంక మొత్తం సెట్స్ అన్నీ అలాగే ఉన్నాయి. ఎవరికైనా నచ్చినట్లయితే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. దీని ప్రైజెస్ కూడా కేవలం 500 రూపీసేనండి, అంతే. కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. 500 పెట్టడం ఎటువంటి సందేహం లేకుండా పెట్టచ్చు. ఇంకోటి ఏమంటే అండి, ఈ ఫ్యాబ్రిక్స్ మామూలుగా సింథటిక్ అంటే అన్నీ 150 నుంచి స్టార్ట్ అవుతాయి సింథటిక్ శారీస్. అయితే క్వాలిటీని బట్టి ఉంటాయి. మీరు వినే ఉంటారు లక్ష్మీపతి, సుభాష్, విపుల్ శారీస్, అవి కూడా సేమ్ ఇట్లే ఉంటాయన్నమాట. సో అందులో ఏవి ఉండవండి. సో అవి బ్రాండ్ని బట్టి కాస్ట్ పోతూ ఉంటాయి. సో ఏ శారీలో ఏమీ ఉండదు. మనం ఏమనుకుంటాము, క్వాలిటీ బాగుండాలని కోరుకుంటాం కదా, అలాంటి వాళ్ళు హ్యాపీగా ఇవి అంతే సేమ్ అలాగే ఉంటుందండి క్వాలిటీ కూడా. క్వాలిటీలో ఎటువంటి కాంప్రమైజ్ లేదు, బెస్ట్ క్వాలిటీ. ఎవరైనా నచ్చినట్లయితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో ఈరోజు కలెక్షన్స్ అయితే ఇవి. ఓకే అండి, thank you, thanks for your watching.